పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన రీసెంట్ సినిమా ఓజీతో బాక్సాఫీస్ని బద్దలు కొడుతున్నారు. తెలుగులోనే కాదు, ఓవర్సీస్లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది ఈ సినిమా. తెలుగు సినిమాల్లోకి ఇమ్రాన్ హష్మి ఎంట్రీ ఇచ్చిన యాక్షన్ థ్రిల్లర్ భారతీయ సినిమా చరిత్రలో అతిపెద్ద ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది. ఓవర్సీస్లో దాదాపు $3 మిలియన్ వసూళ్లు తీసుకువచ్చింది. కొన్ని గంటల వ్యవధిలోనే ఈ రికార్డు సాధించింది. తొలి రోజు సుమారు $4.5 మిలియన్ వసూళ్లు దాటింది. సెప్టెంబర్ 25న గ్రాండ్గా థియేటర్లోకి వచ్చింది ఈ సినిమా. ఫస్ట్ డే సరికొత్త రికార్డు కలెక్షన్స్ తీసుకువచ్చింది. 2025లో అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా కూడా నిలుస్తోంది. 154 కోట్ల రూపాయల వసూళ్లతో సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది ఓజీ సినిమా. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఓవర్సీస్ మార్కెట్ కలిపి 154 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. అఫీషియల్ ప్రకటన కూడా వచ్చింది. పవన్ కళ్యాణ్ హీరోగా యాక్ట్ చేసిన ఓజీ చిత్రం కేవలం అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్లోనే ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లు దాటేసింది. అనేక రికార్డులు కొట్టింది. ఇండియాలోనే సుమారు 85 కోట్ల కలెక్షన్స్ దాటిందంటే రేంజ్లో కలెక్షన్స్ వచ్చి అర్థం చేసుకోవచ్చు. ఇక మూవీలో బాక్సాఫీస్ దగ్గర దండయాత్ర కొనసాగిస్తోంది. రికార్డుల పరంగా చూస్తే 2025లో ఫస్ట్ డే అత్యధిక కలెక్షన్ సాధించిన ఇండియన్ మూవీగా నిలిచింది. Harihara Veeramallu cinema day 1 collections దాటేసింది. ఆ సినిమా ప్రారంభం రోజున సుమారు 50 కోట్లు దాటింది. ఇక 75 కోట్ల ఓపెనింగ్తో ఓజీ మూవీ ఈ ఏడాది రిలీజ్ అయినటువంటి సినిమాల్లో సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది. ఇక నెట్ వసూళ్లు చూస్తే కూలీ సినిమాకి 65 కోట్ల రూపాయలు వచ్చాయి. కానీ ఈ సినిమా దాదాపు 75 నుంచి 80 కోట్ల మధ్య వసూళ్లు తీసుకొచ్చింది. చావా సినిమా 31 కోట్లు తీసుకొచ్చింది. సో మొత్తానికి భారీ చిత్రాలను కూడా దాటేసింది ఓజీ సినిమా. ఇక విదేశాల్లో కూడా అనూహ్యంగా బాగా రాణిస్తోంది ఓజీ. ఉత్తర అమెరికాలో కేవలం పెయిడ్ ప్రీమియర్లతోనే $3 మిలియన్ తీసుకువచ్చింది. కూలీ సినిమాతో చూస్తే రజనీకాంత్ సినిమాని దాటేసింది సినిమా. దాదాపు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే కూలీ సినిమా 151 కోట్లు తొలి రోజు తీసుకువచ్చింది. అయితే ఈ సినిమా ఓజీ మాత్రం 154 కోట్లతో కూలీ సినిమా గ్రాస్ వసూళ్లు కూడా దాటేసింది. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కింది ఓజీ. ప్రియాంక మోహన్, శ్రియారెడ్డి, అలాగే అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు చేశారు. ఇక గంభీర పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ చుట్టూ తిరిగింది సినిమా. మరో క్రైమ్ బాస్ ఓమి ఇమ్రాన్ని చంపడానికి 10 ఏళ్లు అదృశ్యమవుతాడు. తర్వాత ముంబైకి తిరిగి వస్తాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత కథ అదిరిపోయింది. ఓజీపై స్టార్లు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. రామ్ చరణ్ ఓజీ కేవలం సినిమా మాత్రమే కాదు, ఇది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ పెద్ద పండుగ. సుజిత్ ప్రతి ఒక్కరికి అద్భుతమైన ట్రీట్ అందించారని, తమన్ తన సంగీతంతో అద్భుతం చేశారంటూ కూడా తెలియజేశారు. ఈ బ్లాక్ బస్టర్ కోసం దానయ్యకు వారి గ్రూప్కి అభినందనలంటూ కూడా తెలియజేశారు రామ్ చరణ్. ఇక పవన్ కళ్యాణ్ సినిమాని అభిమానులైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఇంత సూపర్ హిట్ సినిమా వచ్చిందంటూ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. గతంలో విడుదలైన సినిమాలతో ఆ కలెక్షన్స్, ఇప్పుడు వస్తున్నటువంటి ఓజీ కలెక్షన్స్ కూడా పోల్చుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.